హరే కృష్ణ. నెలల వ్యవస్థ ఎలా ఏర్పడింది అంటే హిందూ క్యాలెండర్లోని నెలలు చంద్రుని గమనాన్ని అంటే లూనార్ సైకిల్ని అనుసారంగా ఏర్పడ్డాయి. చంద్రుడు భూమిని ఒకసారి పూర్తి చేయడానికి 29.5 రోజులు పడ్డాయి. దీని ప్రకారం 12 నెలలు ఏర్పడ్డాయి. ప్రతి నెలలో ఆరంభం అమావాస్య లేదా ఫుల్ మూన్, పౌర్ణమి ఆధారంగా నిర్మించబడ్డాయి. 12 నెలల పేర్లేంటి అంటే చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొనం. 12 నెలలు సంపూర్ణంగా చంద్రుడు అండ్ సూర్యుడు స్థానాలను ఆధారంగా చేసుకొని ఏర్పడ్డాయి. భూమి సూర్యుని చుట్టూ 365 రోజులు తిరుగుతుంది. దీని ప్రకారం 12 భాగాలు వచ్చాయి. సూర్యుడు ప్రతి రాశిలో 30 రోజులు ఉండడం వల్ల 12 రాశులు ఈక్వల్ టు 12 నెలలుగా ఏర్పడ్డాయి. అందుకే తెలుగు పంచాంగం ప్రకారం ఉగాది అంటే న్యూ ఇయర్ ఎప్పుడూ సూర్యుని చలనాన్ని ఆధారంగా చేసుకొని మారుతూ ఉంటుంది. నాసా నివేదికల ప్రకారం కూడా హిందూ కాలగమనం అంటే టైం క్యాలిక్యులేషన్ అత్యంత ఖచ్చితమని తేల్చి చెప్పాయి. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను నెలలు ఎలా ఏర్పడ్డాయి అని చెప్పి. హరే కృష్ణ.